మహానటి సావిత్రి అని పేరు తెలుసు కదా మీకు? సావిత్రి గొప్పతనం మీకు తెలుసా? మాకేం తెలిసిద్దిరా అంటారా? సరే నేను చెబుతా వినండి. ఆమె ఉన్న టైంలో సినిమా రంగంలో ఒక రాణి ఆమె, అంతే. ఆ ఆ పిక్చర్లో స్టోరీ ఉన్నా లేకపోయినా సరే సావిత్రి ఉంటే హిట్, అది అంతే. ఆ రేంజ్లోకి వెళ్ళిపోయింది. ఆ తెలుగు తెలిసిన ప్రజలందరికీ మాత్రమే కాక తమిళ ప్రజలకు కూడా, ఇతర భాషల ప్రజలకు కూడా వెండి తెర క్వీన్ లాగా వెలిగినటువంటి వ్యక్తి సావిత్రి గారు. ఆమె మంచి మనిషి, ప్రభువుని తెలుసుకుని ఉండకపోవచ్చు, కానీ మంచి మనిషి. తనకు తెలిసినంత వరకు పాప మనసాక్షిని అనుసరించి బతికింది. కాకపోతే ఒక చిన్న బలహీనత ఆమెని దెబ్బకొట్టింది. అసలు ఆమె వైభవం ఎంత అంటే, చెన్నైలో ఒక బజారు బజారు మొత్తం ఆమె ఆమె ఒక్కదాని ఇల్లే. ఆమె ఒక్కదాని ఇల్లే. ఒక బజారు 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 మొత్తం ఆమె ఒక్కదాని ఇల్లే. ఆమె కట్టిన వస్త్రం కట్టదు, వేసిన నగ వేయదు. ఏ సినిమాకి ఆ సినిమాకి వస్త్రాలు కొత్తవే కావాలి, గోల్డ్ కూడా ఆభరణాలు ఉంటాయి కదా, అవి కూడా క్రొత్త, డైరెక్ట్గా ఒరిజినల్ గోల్డే, రోల్డ్ గోల్డ్ కాదు, ఒరిజినలే వేసుకుంటుందాం. అందుకని ఆమె ఇంట్లోనే, ఆ అతిపెద్ద ఇంట్లోనే కొన్ని గదులు అచ్చంగా ఆమె బట్టలు కుట్టే వాళ్లే బతకడానికి ఏర్పాటు చేసింది. ఒక సావిత్రి గారి యొక్క ఆ బట్టలు కుట్టేదానికి అచ్చంగా కొంతమంది టైలర్స్ అక్కడ ఉండేవాళ్ళు. ఇక వాళ్ళకి రెండో వర్క్ లేదు, ఆమె బట్టలు కుట్టడమే. నాలుగైదు సినిమాలు ఒప్పుకుందనుకో, ప్రతి సినిమాలో వేరే వేరే బట్టలు కనపడాలి. మళ్ళీ చిత్రం ఏంటంటే black and white movies. Black and white మూవీలో ఏ డ్రెస్ వేసినా అర్థం కాదు. అయినా ప్రతి సినిమాకి, ప్రతి షూటింగ్కి, ప్రతి ఘట్టంలోనూ కొత్త బట్టలు. మరి ఇన్ని కావాలంటే అచ్చంగా టైలర్లు అక్కడే బతికేశారు ఆమె ఫాములో ఉన్నంత వరకు. ఈ బంగారు నగలు చేస్తారే వాళ్ళు సైతం కొన్ని గదుల్లో వాళ్ళు కూడా అక్కడే నివాసం ఉంటారు, ఉన్నారట. అంటే ఆ ఒక్క మనిషిని ఆధారం చేసుకొని కొన్ని కుటుంబాలు కుటుంబాలు అచ్చంగా ఆమెకు అన్ని రెడీ చేయటానికి బతికేసినాయి. అలాంటి వ్యక్తి ఆమె. క్లైమాక్స్ తెలుసా మీకు? ఆమె క్లైమాక్స్, ఆ చివరి ఫోటో ఒకటి చూపిస్తున్నానా. ఎంత అద్భుతమైన వైభవవంతమైన జీవితం అంటే, అదిగో ఆ ఫోటోలో ఉన్న స్త్రీని గుర్తుపట్టండి. అది ఆమె స్థితి, ఆమె సావిత్రి.
ఊహించిందా అలాంటి జీవితాన్ని? హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ చూడండి, తన చూడండి ఒకసారి, ఆమె పర్సనాలిటీ చూడండి. అసలు పోల్చుకోవడానికైనా ఆకారం ఉందా అక్కడ? అంతకుముందు ఫోటోరా, అదిగో అది. ఈ ఒక్క ఆమె జీవితమే కాదండి, సినిమా వాళ్ళు కావచ్చు, రాజకీయవేత్తలు కావచ్చు, ఎవరైనా ఎంతటి వారైనా ఆస్తులు సంపాదన, అంత సంపాదించాం, ఇంత సంపాదించాం, అలాగా ఇలాగా, ఇంత గోల్డు, అన్ని పొలాలు, ఇన్ని స్థలాలు, ఇంత పేరు, ఇంత ప్రఖ్యాతి, ఇంత పదవి, అబ్బో అలా ఇలా ఇలా అలా అలా ఎన్ని పోగు వేసినా చూసుకోవటానికే తప్ప తీసుకొని పోవటానికి ఒక్కటి రాదు, ఒక్కటి రాదు, ఒక్కటి రాదు. ఇంతోటి భాగ్యానికి ఎందుకండి అదే జీవితంగా పరిగెత్తటం? పౌలు మహనీయుడు తిమోతికి రాస్తూ చెప్పాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ వచనం నుంచి చదువు. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది.
గొప్ప లాభ మనం ఈలోని ఈ లోకములోనికి ఏమీ తేలేదు,
అది మాట, మనం ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు.
దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము.
అది మన్నే గదయ్యా, మన్నే గదయ్యా, మన్నే గదయ్యా, మన్నే గదయ్యా, మనలోని ఆత్మజ్యోతియే తప్ప మహిలోనిదంత మన్నే గదయ్యా, మనలోని ఆత్మజ్యోతియే తప్ప మహిలోనిదంత మన్నే గదయ్యా, మన్నే గదయ్యా, మన్నే గదయ్యా, మన్నే గదయ్యా.
మన్నే గదయ్యా.
మంచిదంచు ఒకని ముంచి సంచిలోన
ఉంచిన మంచిదంచు ఒకని ముంచి సంచిలోన ఉంచిన,
మించిన బంగారము పెంచిన నీ దేహము, మించిన బంగారము పెంచిన నీ దేహము, ఎంచుము ఎన్నాళ్ల కుండునో మరణించిన చోమనే గదయ్యా, ఎంచుము ఎన్నాళ్ల కుండునో
మరణించిన చో మన్నే గదయ్యా,
ఆ మన్నే గదయ్యా.
మన్నే గదయ్యా, మన్నే గదయ్యా, మన్నే గదయ్యా.
దేవునికి మహిమ. కొంతమందికి అందం అంటే ఎంత ఇష్టమో ఇష్టం. ఏ కొద్దిగా ముఖం షేడు మారినా, ఏ కొంచెం తేడా వచ్చినా అస్సలు తట్టుకోలేరు. అస్సలు అమ్మో, ఖచ్చితంగా దానికి ఏదో ఒక ట్రీట్మెంట్ తీసుకొని ఎట్లనన్నా కానీ మళ్ళీ నార్మల్ కండిషన్లోకి రావాలి. ఏం చేద్దాం ఇప్పుడు? దీనికి ఒక ఏజ్ ఉంది సౌందర్యానికి. ఆ ఏజ్లో ఉన్న జంతువైనా అందంగానే ఉంటుంది. ఏదో జోక్ ఉంది, యంగ్లో ఉన్న పంది కూడా అందంగానే ఉంటుందండి. అట్లాగే ఒక ఏజ్ ఇది, ఆ ఏజ్లో ఈ పొంగు, ఆ ఆకర్షణల పొంగు. కానీ ఏం చేద్దాం, చూస్తా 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 చూస్తానే మారిపోద్ది అది. ఇక ఎన్ని పూసినా నార్మల్ కండిషన్కి రాదు, ఎన్ని పులిమినా రాదు. చివరికి ఏం లేదు, శక్తి క్షీణించిన నాడు, కదలలేని స్థితి వచ్చిన నాడు ఇంకా దుర్భరంగా మారిపోయింది. అందుకే కష్టపడి సాధన చేసి సౌందర్యాన్ని సంవత్సరాలు సంవత్సరాలు కాపాడుకున్నా చివరికి ఊపిరి పోక తప్పదు. అప్పుడు ఈ సౌందర్యవంతమైన శరీరం కుక్క శవంతో సమానం, అంతకంటే దుర్భరం. ఆ పాటలో ఉంటుంది, మన్నే గదయ్య అనే పాటలో, మీకు అందరికీ తెలుసు. కాబట్టి ప్రియులారా, ఇందు మూలంగా యావన మందికి తెలియజేయటం ఏమనగా, ఎంత సంపాదించాం, ఎన్ని పోగేసాం, ఎన్ని వెనకేసాం, ఎన్ని ముందేసాం అన్నది కాదు. ఎంతమందిని, ఎన్ని ఆత్మలను రక్షించాం, ఎన్ని జీవితాలను వెలిగించాం, ఆత్మల రక్షణ కొరకు మన వంతు.